భీష్ముణ్ణి సాధించాలి, అది ఆవిడ జీవితం. ఇలా జీవితాశయాలు బయలుదేరితే లోకంలో ఎంత ధర్మాత్ముడు ఏం బతుకుతాడండి. కాబట్టి ఆవిడ ఇంత పగబెట్టుకుని ఉన్న కారణం చేత ఆయన అన్నాడు, ఆయన కాళ్ళు పట్టుకుంటే, పరశురాముడు కాళ్ళు పట్టుకుంటే ఆపదలు చెందగనీటతడాశ్రయించినన్ ఏ ఆపద రానివ్వడు, అభయం ఇస్తాడు. శోకము దక్కుమన్న విని సుందరి ఎల్లన ఎత్తపస్వితోన్. ఆమె వెంటనే అంది, తాతగారు తాతగారు మీరు చాలా మంచి మాట చెప్పారు, ఇప్పుడు నా మనసు ఊరడిల్లింది, మనం తొందరగా వెళ్ళిపోవాలి పరశురాముడి దగ్గరికి. ఆవిడ ఎక్కడ ఆగేటట్లేదు అసలు. ఆవిడకి కావలసింది ఏమిటంటే ఉత్తర క్షణం భీష్ముడు వచ్చి చేతులు కట్టుకుని అంబా నీ మాట వింటాననాలి. కాబట్టి ఎక్కడున్నాడు పరశురాముడు? ఆయన ఎక్కడున్నాడు పరశురాముడు అంటే మహేంద్ర పర్వతం మీద ఉన్నాడు, అక్కడ తపస్సు చేస్తున్నాడు. అమ్మ రేపు మనం బయలుదేరి వెడదాం, అక్కడికి ప్రయాణం చేసి వెడదాం, అక్కడ ఉంటాడు పరశురాముడు, నేను స్నేహితుణ్ణి, నా నేను వస్తున్నానంటే ఎంతో సంతోషపడిపోతాడు, వెంటనే ప్రవేశపెట్టండి అంటాడు. అక్కడ మాట్లాడదాం అమ్మా అన్నాడు. ఈలోగా అకృతవ్రణుడు అనబడేటటువంటి ఒక మునొచ్చాడు. ఆయన పరశురాముని యొక్క శిష్యుడు. ఆయన వస్తున్నాడు అనేటప్పటికి, పరశురాముడి శిష్యుడు వస్తున్నాడు అనేటప్పటికి గౌరవం కదా. పరుగు పరుగున వెళ్ళి మున మునులందరూ ఈ బాబాయ్ అకృతవ్రణుడు వస్తున్నాడు ఏమిటని స్వాగతం పలికి తీసుకొచ్చారు. ఆయన అన్నాడు, మా గురువు గారికి తెలిసింది. ఏం తెలిసింది? హోత్రవాహనుడు ఇక్కడికి వచ్చాడని తెలిసింది. హోత్రవాహనుడు అంటే అంబ తాతగారు. హోత్రవాహనుడు మా గురువుగారు పరశురాముడు మంచి మిత్రులు. మా గురువుగారు ఎప్పటి నుంచో ఈ అంబ తాతగారిని అంటే హోత్రవాహనుణ్ణి చూడాలనుకుంటున్నారు. ఇక్కడికి వచ్చాడని తెలిసింది. అందుకని మా గురువుగారు బయలుదేరారు మహేంద్ర పర్వతం నుంచి. ఆయన రేపటికల్లా ఇక్కడికి చేరుకుంటున్నారు, ఆయనే వచ్చేస్తున్నారు ఇతన్ని చూడ్డానికి అన్నారు. ఎంత ఆనందపడిపోయాడో హోత్రవాహనుడు, స్నేహితుడు అంత మర్యాద చూపించి వస్తున్నాడు, అంత గొప్పవాడు కూడానని. అంతకన్నా ఎక్కువ సంతోషపడిపోయింది అంబ. ఎందుకని? తన జీవితంలో సమస్యకి పరిష్కారం దొరుకుతుందని కాదు, భీష్ముడు తన ముందు తల వంచుతాడని. అది ఆవిడ పగ, ఆవిడ కక్ష. ఎన్ని మాటలు చెప్పను ఆ మాట. కాబట్టి సరే, తెల్లవారని తెల్లవారింది, పరశురాముడు రానే వచ్చాడు మహేంద్ర పర్వతం మించి. పరశురాముడు అంటే మాటల, అందరూ గబగబా ఎదురెళ్ళారు, స్వాగతం పలికారు, తీసుకొచ్చారు, ఉచితాసనం మీద కూర్చోపెట్టారు, అర్ఘ్యపాద్యాదులను ఇచ్చారు, కుశల ప్రశ్నలు అడిగారు, అన్నీ అయ్యాయి. హోత్రవాహనుడితో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ మళ్ళీ కుయ్యో అని ఏడుస్తోంది. అటు చూశాడు, ఈ పిల్ల ఎవరు, ఎందుకు ఏడుస్తోంది అన్నాడు. అంటే ఆమె నా మనుమరాలు, నా కూతురి కూతురు, ఆమె చాలా బాధలో ఉంది అని నేనెందుకు చెప్పడం, తనే చెప్తుంది. అంబా ఏది చెప్పమ్మా నీ బాధ అన్నాడు. మళ్ళీ మొదలుపెట్టింది. భీష్ముడు నా జీవితం పాడు చేసేశాడు. మళ్ళీ అంతా చెప్తూ, అది కూడా చెప్పేటప్పుడు కూడా నాటకీయత, అవతల వారు వెంటనే అలాగా తప్పకుండా నీ చర్య తీసుకుంటానమ్మా అని అనేటట్టుగా చెప్పింది. అంత పెద్ద బాధ ఏం పడిపోవట్లేదులే అన్నట్లుగా కాదు, అమ్మో ఉత్తర క్షణం భీష్ముడి మీద చర్య తీసుకోవాల్సింది. ఎందుకంటే పరశురాముడు జారిపోతే ఇంకొకడు లేడు భీష్ముడిని పిలిచి మాట్లాడగలిగిన వాడు, ఆయన్ని శాసించగలిగిన వాడు ఎవడుంటాడు? అందుకని ఈ అవకాశం వదిలిపెట్టకూడదు. అందుకని ఆవిడేం చేసిందంటే, కనుగవన శ్రధారలుకన్ చరణానతయైన రాముడిట్లను విను హోత్రవాహనుని ఎట్టుల ఎనును నీకు నీ మనంబున కల చింత అంతయును బుచ్చద నా కడ చేరితింకా నీ వనట దొలంగబెట్టి గరువంబగ చెప్పుము దీని మూలము. ముందే వెళ్ళిపోయి ఇలా చేతులు కట్టుకుని నా బాధ ఇదండి అని చెప్పింది అనుకో, అంత బాధ ఏం కడుపులో ఉన్నట్లేదులేండి ఏదో చెప్తోంది అంటారు. ఓసారి ఇంటెన్సివ్ కేర్ యూనిట్ చూడాలనుంటే హాస్పిటల్లోకి వెళ్ళి కింద మీద పడి దొల్లేస్తే ఏం చేస్తారు? ఏమో ఉన్నా లేకపోయినా తీసుకెళ్తారు. అలా ఆవిడేం చేసిందంటే ముందు అసలు నోటితో మాట్లాడలేదు, తన ఉద్వేగాన్ని ప్రకటించింది. అంటే భీష్ముడు అంత అన్యాయం చేసేసి ఉంటాడు, లేకపోతే ఇలా ఏడుస్తుందా పాపం అని అనిపించాలి. అలా అనిపించకుండా ఏదో యథాలాపంగా ఇప్పటిదాకా ఎన్ని మాటలు చెప్పాను ఈ కథ అని మళ్ళీ ఏదో చెప్పింది అనుకోండి, వాడు ధర్మాత్ముడమ్మా, అనవసరంగా అలా చేయడే, సర్వశాస్త్ర పారంగతుడే నా శిష్యుడు, ఏదో ఉండుంటుంది, నేను వచ్చే నెల అటువైపే పెడతానులే, పిలుస్తాను కనుక్కుంటాను అన్నాడు అనుకోండి, ఇంకేమైనా ఉందా? ఆవిడ తట్టుకోగలదా? అన్నాళ్ళు ఆవిడ తట్టుకోలేదు. అందుకని పరశురాముడు వెంటనే జోక్యం చేసుకునేటట్టు చెయ్యాలి.